ఒక మిడ్ నైట్ ఒక యంగ్ పర్సన్ టేబుల్ మీద హెడ్ ఫోన్స్ పెట్టుకుని సైలెంట్గా కూర్చున్నాడు. Years of hard work, sleepless nights అంతా వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంది. తన పేరెంట్స్ కోసం, తన ఫ్యూచర్ కోసం కష్టపడి చేసిన ప్రతి అటెంప్ట్ ఫెయిల్ అవుతున్నాను అనిపిస్తుంది. అప్పుడే తనకు తాను ఒక ప్రశ్న వేసుకున్నాడు, Why am I failing? What am I doing wrong? But same time ఇంకొక యంగ్ పర్సన్ తన ల్యాప్టాప్ ముందు కూర్చుని ఉన్నాడు. తనకు కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, కానీ తన పాత్ క్లియర్గా ఉంది. He exactly knows what he wants. Step by step ఎలా ముందుకు వెళ్ళాలో అతనికి తెలుసు. అండ్ కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరు స్ట్రగుల్స్లో ఉంటారు, ఇంకొకరు వాళ్ళ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చాలా మంది హార్డ్ వర్క్ చేస్తారు, కానీ ఎండ్లో సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ డిఫరెన్స్ ఏంటి? మీ గోల్ క్లారిటీగా ఉందా? అసలు మీ లక్ష్యం ఏంటి? లేని వాళ్ళు ఎక్కడ కూడా రీచ్ అవ్వరు. ఈరోజే మన గోల్స్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, రైట్ గోల్స్ని ఎలా సెట్ చేయాలి, అసలు సక్సెస్ సీక్రెట్ ఫార్ములా ఏంటి? ఈ వీడియోలో let's find it out. అసలు మనం గోల్స్ ఎందుకు సెట్ చేసుకోవాలి? నైన్టీన్ హండ్రెడ్స్లో ఒక యంగ్ బాయ్ ఒక విలేజ్లో పుట్టాడు. స్కూల్కి వెళ్ళడం చాలా కష్టం. తన దగ్గర బుక్స్ కూడా లేవు. కానీ తనకు ఒక డ్రీమ్ ఉంది, ఒక పెద్ద సైంటిస్ట్ అవ్వాలి అని. చాలా ఫెయిల్యూర్స్ తర్వాత, రిజెక్షన్స్ తర్వాత తను ఒక ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది. అండ్ ఈ రోజుకి తన పేరు మనందరి నోళ్ళల్లో మెదులుతుంది. అతనే Thomas Alva Edison, the man who gives light to the world. ఎడిసన్కి success దొరకడానికి రీజన్ టాలెంట్ కాదు, మనీ కాదు, it is his goal. Psychology research చెప్పింది ఏంటంటే, మన బ్రెయిన్లో ఆర్ఏఎస్ అంటే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ ఆర్ఏఎస్ అనేది ఒక ఫిల్టర్ లాంటిది. మనం ఏదైనా గోల్ సెట్ చేసుకున్నామంటే మన బ్రెయిన్ ఫోకస్ చాలా చేంజ్ అవుతుంది. ముందు కనిపించని ఆపర్చునిటీస్ ఇప్పుడు కనిపిస్తాయి. మనం అలర్ట్ మోడ్లోకి వెళ్ళి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం. Think about this. మీరు ఒక రెడ్ కార్ కొనాలనుకున్నారు. సడన్ గా రోడ్స్ లో చాలా రెడ్ కార్స్ ఉన్నాయని అనిపిస్తుంది. అలా మన బ్రెయిన్ కూడా మన గోల్స్ ని ఫోకస్ చేస్తే దానికి సంబంధించిన చేంజెస్ ని ఐడెంటిఫై చేయడం స్టార్ట్ చేస్తుంది. So first step, clarity goals ఉండాలి. లేని వాళ్ళు లైఫ్ లో ర్యాండమ్ గా ఉంటారు. లైఫ్లో చాలామంది ఎందుకు ఫెయిల్ అవుతారు? ఒక స్టూడెంట్ ట్వెల్త్ క్లాస్లో డిసైడ్ అవుతాడు ఐఐటిలో చదవాలని, కానీ ప్రిపరేషన్ మధ్యలో ఫోకస్ మిస్ అవుతుంది. End results failure. Same బ్యాచ్లో ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు. తన గోల్ క్లియర్గా ఉంది. తను డిస్ట్రాక్షన్స్ని బ్లాక్ చేసి ఫోకస్ మెయింటైన్ చేశాడు. డిసిప్లిన్తో చదివి తను ఐఐటిలో సీట్ సంపాదించుకున్నాడు. డిఫరెన్స్ ఏంటి? ఫస్ట్ స్టూడెంట్కి గోల్ ఉంది, కానీ క్లారిటీ లేదు. సెకండ్ స్టూడెంట్కి గోల్ క్లారిటీగా ఉంది, పాత్ కూడా క్లియర్గా ఉంది. స్టార్టింగ్లో చదవడం ఎవరికైనా కష్టంగానే ఉంటుంది, కానీ ఒక గోల్ సెట్ చేసుకున్న తర్వాత ప్రోగ్రెస్ చూపించినప్పుడు మన బ్రెయిన్లో డోపమైన్ లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది motivation ఇచ్చి మన వర్క్ చేయడం కూడా ఈజీ చేస్తుంది. గోల్ క్లారిటీగా లేకుంటే motivation స్లో అయిపోతుంది, ఈజీగా డిస్ట్రాక్ట్ అయిపోతారు. సక్సెస్ గురించి కలగంటూ కూర్చుంటే మీ దగ్గరికి సక్సెస్ ఎప్పుడు రాదు. క్లియర్ ప్లాన్తో స్టెప్ బై స్టెప్ అప్రోచ్ ఉండాలి. అప్పుడే మీరు సక్సెస్ని అచీవ్ చేయగలుగుతారు. ఓకే, ఇప్పుడు క్లియర్ అయింది, గోల్ క్లారిటీగా ఉండాలి. బట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మన గోల్ని ఎలా సెట్ చేయాలి? చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి, కానీ కరెక్ట్ అప్రోచ్ లేక లైఫ్లో అలాగే ఆగిపోతారు. సో ఇప్పుడు మనం Goal setting ఫ్రేమ్వర్క్ గురించి నేర్చుకుందాం. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మీకు క్లియర్ విజన్ క్రియేట్ చేయడానికి, రైట్ డెసిషన్లో మిమ్మల్ని గైడ్ చేయడానికి మన సీక్రెట్ ఫార్ములా రెడీ. అందులో step one, write it down. చాలామంది ఒక డ్రీమ్ని మైండ్లో పెట్టుకుని ఉండిపోతారు, కానీ మైండ్లో ఉంటే డ్రీమ్స్ డ్రీమ్స్గానే ఉండిపోతాయి. రీసెర్చ్ ప్రకారం రిటెన్ గోల్స్కి ఫార్టీ టూ పర్సెంట్ ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుందంట. ప్రిన్స్టన్ యూనివర్సిటీ వాళ్ళు చేసిన స్టడీస్ ప్రకారం స్టూడెంట్స్ని త్రీ కేటగిరీస్గా డివైడ్ చేశారు. అవేంటంటే, గోల్ లేకపోవడం వల్ల సక్సెస్ రేట్, గోల్ మైండ్లో ఉంది కానీ రాసుకోలేదు, మీడియం సక్సెస్. గోల్ని పేపర్ మీద క్లియర్గా రాసిన వాళ్ళు హై సక్సెస్ రేట్. చాయిస్ మీదే. ఈరోజే ఈ స్టెప్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ మీద మీ డ్రీమ్స్ని క్లియర్గా రాసుకోండి. స్టెప్ టూ వచ్చేసి బీ స్పెసిఫిక్. నేను లైఫ్లో సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి, నేను రిచ్ అవ్వాలి. చాలామంది ఇలా గోల్స్ని సెట్ చేసుకుంటారు. ఇలా గోల్స్ని సెట్ చేసుకోవడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే, మీరు మీ గోల్స్ని త్వరగా అచీవ్ చేయలేకపోతే డిమోటివేట్ అయిపోయి అక్కడే ఆగిపోతారు. అందుకే మీ గోల్స్ని చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా, స్పెసిఫిక్గా డిఫైన్ చేయండి. థర్డ్ స్టెప్ వచ్చేసి సెట్ ఏ డెడ్ లైన్. ప్రతి ఒక్క గోల్కి ఒక డెడ్ లైన్ అనేది కంపల్సరీ. ఎందుకంటే టైం ఫ్రేమ్ లేకపోతే మోటివేషన్ డ్రాప్ అవుతుంది, ప్రోకాస్టినేషన్ స్టార్ట్ అవుతుంది. జాన్ ఎఫ్ కెన్నెడీ ఒక పవర్ఫుల్ గోల్ని సెట్ చేసుకున్నాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ లోపల మూన్ మీదకి అమెరికన్ ఆర్మ్స్ట్రాంగ్ని పంపాలని. డెడ్ లైన్ ఉంది, క్లారిటీగా ఉంది. రిజల్ట్స్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో Neil Armstrong first man on the moon అయ్యాడు. మీ గోల్కి ఎగ్జాక్ట్ డెడ్ లైన్ ఫిక్స్ చేయండి. Example three months, six months, one year. Time limit compulsory. Fourth step వచ్చేసి break it into small steps. ఒకతను ఎవరెస్ట్ని క్లైంబ్ చేయాలని డ్రీమ్ సెట్ చేసుకున్నాడు. ఫస్ట్లో చాలా స్కేరీగా అనిపించింది, బట్ తనకి ప్లాన్ ఉంది. మౌంటైన్ క్లైంబింగ్ ట్రైనింగ్ తీసుకున్నాడు. తర్వాత స్మాల్ పీక్స్ని కాంకర్ చేశాడు. ఫైనల్గా ఎవరెస్ట్ని క్లైంబ్ చేసి హిస్టరీ క్రియేట్ చేశాడు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పెద్ద గోల్ని చిన్న చిన్న టాస్క్గా డివైడ్ చేయండి. స్టెప్ బై స్టెప్ అప్రోచ్లో వెళ్ళే వాళ్ళకి సక్సెస్ ఈజీ అవుతుంది. సో ఇప్పటి నుంచి మీ పెద్ద గోల్స్ని స్మాల్ మెజరబుల్ స్టెప్స్గా డివైడ్ చేయండి. మీ గోల్ని త్రీ టు ఫోర్ ఫేజెస్లో డివైడ్ చేయండి. ఈచ్ ఫేజ్కి ఒక డెడ్ లైన్ ఉండాలి. Step five, identify your obstacles. Success అనే రోడ్లో ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటి? అదే డిస్ట్రాక్షన్స్. ఫోన్లో అన్నెసరీ స్క్రోలింగ్, ఫ్రెండ్స్తో unnecessary time waste, negative self doubts. మీరే మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినప్పుడు సక్సెస్ ఎలా వస్తుంది? మీ లైఫ్లో ఉన్న బిగ్గెస్ట్ ఆబ్స్టాకిల్స్ని ఐడెంటిఫై చేయండి, వాటిని ఎలిమినేట్ చేయండి. ఒక స్టూడెంట్ చార్టర్డ్ అకౌంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు, కానీ మొబైల్ డిస్ట్రాక్షన్స్ వల్ల ఫోకస్ మిస్ అయింది. సొల్యూషన్ ఏంటి? డైలీ టూ అవర్స్ తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి డిస్ట్రాక్షన్ ఫ్రీ స్టడీ టైంని క్రియేట్ చేసుకున్నాడు. సో మీరు కూడా మీ గోల్స్ కున్న ఆబ్స్టాకిల్స్ని ఐడెంటిఫై చేయండి, వాటిని రిమూవ్ చేయండి. ఫైనల్గా step six, find a strong why. చాలా మంది ఎంతో కష్టపడి స్టార్ట్ చేస్తారు, కానీ మిడిల్లో గివ్ అప్ చేస్తారు. ఎండ్ లో ఉంది సక్సెస్, కానీ motivation లేకపోతే ఫినిష్ చేయడం కష్టం. అది అవాయిడ్ చేయాలంటే మీ గోల్స్ కున్న ఒక పవర్ఫుల్ why ఉండాలి. అంటే మీ గోల్స్ కి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. నేను ఎందుకు ఇది అచీవ్ చేయాలి అని మీరు క్లియర్ గా ఆన్సర్ ఇవ్వగలగాలి. ఇంకా వీడియో చివరికి వచ్చేసాం. వీడియోలో మనం ఏమేమి మాట్లాడుకున్నామో ఒకసారి రివైజ్ చేసేద్దాం. Write it down. Me goals ని క్లియర్ గా ఒక పేపర్ మీద రాసుకోండి. Be specific. మీ గోల్ ని క్లియర్ గా డిఫైన్ చేయండి. Set a deadline. మీరు ఏ పని చేయాలనుకున్నా దానికి ఒక డెడ్ లైన్ ఫిక్స్ చేసుకోండి. దానికన్నా ముందే ఆ విషయాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. Break it into small steps. ఏ పనినైనా స్మాల్ మెజరబుల్ స్టెప్స్ లో డివైడ్ చేయండి. ఒక్కొక్క స్టెప్ మీరు అచీవ్ చేసినప్పుడు మీకు నెక్స్ట్ స్టెప్ కు వెళ్ళడానికి motivation లభిస్తుంది. Identify obstacles. మీ సక్సెస్ కి మీకు అడ్డం వస్తున్న బిగ్గెస్ట్ ఆబ్స్టాకిల్స్ ని ఐడెంటిఫై చేయండి. వాటిని లైఫ్ లో ఎలిమినేట్ చేయండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఫైండ్ ఏ స్ట్రాంగ్ why. మీరు సక్సెస్ ఎందుకు అచీవ్ చేయాలని ఒక స్ట్రాంగ్ డీప్ రీజన్ మీకైతే ఉండాలి. ఈ స్టెప్స్ ఫాలో అయితే మీ గోల్స్ ని రియాలిటీలో కన్వర్ట్ చేసుకోవడం చాలా ఈజీ. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్ గోల్ ని సెట్ చేయడం నేర్చుకున్నాం. కానీ నెక్స్ట్ మేజర్ క్వశ్చన్, motivation ఎలా మెయింటైన్ చేయాలి, సెల్ఫ్ డౌట్ ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మన మైండ్ లో ఉన్న హిడెన్ సైకాలజీ ట్రిక్స్ యూజ్ చేసి గోల్ ని ఎలా అచీవ్ చేయాలి. ఈ వీడియోలో లాస్ట్ ఎండ్ కార్డ్స్ లో ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూడండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. Stay tune with Venkyminds Daily Drive. Thanks for watching.